Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి ఎంసీక్యూ ఫార్మేట్లోని. సో మీ అందరికీ తెలిసిన మనం ప్రతి వారం కూడా అట్లీస్ట్ రెండు వీడియోలు పాలిటీ కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. మరి మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ లేదా polity test series along with current polity bit bank కావాలనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీకు ఓన్లీ పాలిటీయే కాకుండా ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ, అలాగే ఇండియన్ ఎకానమీ, జాగ్రఫీ వీటన్నింటితో కలిపి నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. మీకు ప్రతి కోర్స్ కూడా వన్ నైంటీ నైన్తో స్టార్ట్ అవుతుంది. One ninety nine, two ninety nine, three ninety nine, four ninety nine courses మన దాంట్లో అవైలబుల్ ఉన్నాయి. అలాగే టెస్ట్ సిరీస్లు ఏవైనా సరే మీకు నైంటీ నైన్ రూపీస్తో అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ మీకు అందుబాటులో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది balu I Q యాప్ది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుని, లేదంటే ప్లే స్టోర్లో కూడా మీకు balu I Q app available ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. అన్ని ప్రైవేట్ ఆస్తులు స్వాధీనం కుదరదని సుప్రీంకోర్టు ఏడు ఇష్టు రెండు మెజారిటీతో ఇటీవల ఒక తీర్పు చెప్పింది. అయితే దీన్ని వ్యతిరేకించినటువంటి ఆ బెంచ్లో గల న్యాయమూర్తి ఎవరు? సమాజంలో ఏవైనా సరే ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటటువంటి అవకాశం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందనమాట. సెవెన్ ఇస్ట్ టూ రేషియోలో, అంటే తొమ్మిది మంది ఉన్నారనమాట ఆ ధర్మాసనంలోనే. అందులో ఇద్దరు జడ్జిలు మాత్రమే, ఒకరు పాక్షికంగా వ్యతిరేకిస్తే ఒకరు పూర్తిగా వ్యతిరేకించారు. మిగతా ఏడుగురు జడ్జెస్ కూడా ఇదే అభిప్రాయాన్ని వెలు వెలిబుచ్చారు. మరి దీని ఆన్సర్ ఏంటి, అసలు ఎవరు ఓకే యాక్సెప్ట్ చేయలేదంటే B V Nagarathna, Sudhanshu Dhulia, justice B R Gavai and justice Suryakant అండి. సుధాంశు ధులియా అండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటండి అంటే ఈ సెవెన్ ఇస్ట్ టూలో బివి నాగరత్న గారు కూడా ఉన్నారనమాట యాక్సెప్ట్ చేయని వాళ్ళు. సార్ మరి బివి నాగరత్న గారు ఆప్షన్ ఎందుకు సార్ ఇవ్వలేదంటే పాక్షికంగా మాత్రమే అంగీకరించారు, పూర్తిగా కాదు. పూర్తిగా వ్యతిరేకించింది ఎవరని మనం అడిగాం అనమాట, వ్యతిరేకించిన వారు. ఎందుకంటే వ్యతిరేకించలేదు, అలాగనే యాక్సెప్ట్ చేయలేదు నాగరత్న గారు. సో సుధాంశు ధులియా గారు అండి. ఒకసారి చూద్దాం అసలు ఏంటైందో. అన్ని ప్రైవేట్ ఆస్తుల స్వాధీనం కుదరదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందనమాట. ఓకేనండి. ఉమ్మడి ప్రయోజనాల పేరుతో ప్రభుత్వాలు అన్ని రకాల ప్రైవేట్ ఆస్తులను స్వాధీనం చేసుకోవడం కుదరదని, అందుకు రాజ్యాంగం వీలు కల్పించట్లేదని సుప్రీంకోర్టు చెప్పింది. ఉమ్మడి ప్ర అంటే అందరి ప్రయోజనాలు ఇందులో ఇమిడి ఉన్నాయని చెప్పేసి, సో ఏ ప్రైవేట్ ఆస్తి అయినా సరే ప్రభుత్వానికి స్వాధీనం చేసుకునే అధికారం లేదు అని సుప్రీంకోర్టు చెప్పిందనమాట. ప్రైవేట్ ఆస్తులను సామాజిక వనరులుగా పరిగణించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చా లేదా అనే అంశంపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఓకేనండి. ప్రైవేట్ ఆస్తుల్ని ఇవి సామాజిక వనరులు అంటే సమాజ సమాజానికి సంబంధించినటువంటి రిసోర్సెస్ అని చెప్పేసి ఓకే అలా తీసుకోవచ్చా లేదా ప్రభుత్వం అన్న దాని మీద ఓకేనండి ఆ కేసుకు సంబంధించి అనమాట చెప్పడం జరిగిందండి. మరి విస్తృత ధర్మాసనం చెప్పింది. మరి దీనికి ఎవరు అంటే సుప్రీంకోర్టు అప్పుడు చీఫ్ జస్టిస్ మనకి డివై చంద్రచూడ్ గారు అనమాట ఉన్నారు. మరి ఈ తీర్పుతో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారితో పాటు ఏడుగురు న్యాయమూర్తులు పూర్తిగా ఏకీభవించగా జస్టిస్ బివి నాగరత్న గారు మాత్రం పాక్షికంగా ఏకీభవించారు. అంటే సెవెన్ మెంబర్స్ యాక్సెప్ట్ చేశారు, నాగరత్న గారు పాక్షికంగా అంటే మనకి పార్షియల్గా అనమాట యాక్సెప్ట్ చేశారు. అంటే కొంత సపోర్టు చేశారు, కొంత వ్యతిరేకం ఉండదు. పూర్తిగా వ్యతిరేకించిన వాళ్ళు ఎవరండి అంటే మనకి సుధాంశు ధులియా. పూర్తిగా కేవలం సమాజ అవసరాలకు వినియోగించడానికి అర్హత ఉందనే కారణంతో వ్యక్తుల యొక్క సొంత ఆస్తిని సమాజ వనరుగా చూడలేము. ఓకేనండి. సమాజానికి అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఒక వ్యక్తి యొక్క సొంత ఆస్తిని తీసుకొచ్చి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి లేదని చెప్పారనమాట. కానీ న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు. అంటే ఇది మరి సమాజానికి ఉపయోగపడుతుందేమో అని జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళొచ్చు తప్ప అంతేగాని పూర్తిగా స్వాధీనం చేసుకునే అధికారం లేదని చెప్పేసి మనకి ఇక్కడ సుధాంశు ధులియా గారు చెప్పారండి. ఇక్కడ చూడండి, ఓకే, వనరు యొక్క స్వభావం మరియు లక్షణాలు, కొరత, సమాజ శ్రేయస్సుపై దాని ప్రభావం, ఆ వనరు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండడం వల్ల పర్యవసానాలు వంటి వాటిపై ఆధారపడి ఉంటుందంట యాక్చువల్లీ. ఓకే, అంటే ఆ వనరు అంటే ఆ రిసోర్సెస్ ఎలాంటిది, అది ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండడం వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం కలుగుతుంది లేదా ఉమ్మడి ప్రయోజనాలు ఎంతవరకు ఉన్నాయి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేయాలి. అయితే అది సమాజానికి ఉపయోగపడుతుంది, దీన్ని స్వాధీనం చేసుకోండి అనే విషయాన్ని మాత్రం న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు, అంతేకాని పూర్తిగా స్వాధీనం చేసుకునే అధికారం అయితే లేదని చెప్తూ చెప్పారనమాట ఈయన. సో ప్రజా విశ్వాసాన్ని కూడా ఇక్కడ అన్వయించుకోవచ్చు అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే న్యాయ సమీక్ష నుంచి మినహాయింపవడాన్ని మాత్రం కొట్టేస్తున్నట్లు పేర్కొన్నారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల దివ్యాంగుల హక్కుల నిబంధనలకు సంబంధించిన నూతన సవరణలు కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. అయితే యూడిఐడి కార్డుకి సంబంధించి సరైనది అంటే యూనిక్ ఐడెంటిటీ డిసెబిలిటీ అనమాట. దీనికి సంబంధించి కొన్ని కార్డులు అయితే ఇష్యూ చేస్తున్నాను రీసెంట్గా దివ్యాంగుల హక్కులకు సంబంధించి. మరి ఒకసారి చూద్దాం ఆ కార్డులు ఏంటనేది. చూడండి, ఫార్టీ పర్సెంటేజ్ కంటే తక్కువ వైకల్యం ఉంటేనట వైట్ కార్డు ఇస్తారట. ఫార్టీ నుండి సెవెంటీ నైన్ పర్సెంటేజ్ అయితే ఓకే పసుపు పచ్చ కార్డు ఇస్తారంట. ఎయిటీ పర్సెంటేజ్ దాటితే బ్లూ కలర్ కార్డు ఇస్తారంట. నెక్స్ట్ పైవన్నీ అంట. సో పైవన్నీ కరెక్టే. ఓకేనండి, రీసెంట్గా ఈ క్వశ్చన్ మనకు వచ్చే అవకాశం ఉంది పాలిటీ కరెంట్ అఫైర్స్లో భాగంగా. చూడండి, దివ్యాంగుల హక్కులపై నూతన సవరణను ఓకేనండి మనకి రీసెంట్గా అనమాట దివ్యాంగుల హక్కుల నిబంధనలకు చేసిన నూతన సవరణలు అమల్లోకి తీసుకొచ్చారు. చూడండి, government enforces new amendments to okay re of persons with disabilities అండి. ఓకే, దివ్యాంగులు మరింత సమర్థ సేవలను అందించేందుకు దివ్యాంగ ధ్రువపత్రాలను, విశిష్ట దివ్యాంగుల గుర్తింపు కార్డుల దరఖాస్తు ప్రక్రియను క్రమబద్ధీకరించడం దీని లక్ష్యం. ఓకే, మరి అంటే ఏవైతే హక్కులు ఉంటాయో దివ్యాంగులకు సంబంధించినటువంటి రైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రాపర్గా అనమాట అంటే పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడమే ఈ సవరణ యొక్క లక్ష్యం అని చెప్పారనమాట. సో దీనికి సంబంధించి కార్డులు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ నిబంధనల ప్రకారం నిర్దిష్ట వైకల్యాల కార్డుల కోసం ఓకేనండి దానికి సంబంధించిన వ్యక్తులు అనమాట ఈ ధ్రువపత్రాలకు సంబంధించి యూడిఐడి పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఓకేనండి, ఈ దరఖాస్తులను చెప్పుకున్న తర్వాత అదే చేసుకున్న తర్వాత ఎవరైతే వారి వారి జిల్లా వైద్యాధికారులు ఉంటారో లేదా చికిత్స పొందే వైద్య కేంద్రాలకు సమర్పించవచ్చు ఆ కార్డులను. దీంతోపాటు వైకల్య స్థాయిని గుర్తించేలా రంగుల యొక్క చిహ్నాలను కూడా తీసుకొస్తున్నారు, యూఐడిఐ కార్డును తీసుకొస్తున్నారు. సో ఈ ప్రకారం మనం ఇప్పుడు చెప్పింది అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా మనకి దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ ఇటీవల ఏ రాష్ట్రానికి సంబంధించిన పౌరసత్వంలోని సెక్షన్ సిక్స్ ఏ రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? సెక్షన్ సిక్స్ ఏ అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్లో చేసినటువంటి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి ఒక సవరణ చేస్తే యాడ్ చేస్తారనమాట యాక్చువల్లీ. అయితే ఆ వలసదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ అనమాట ఇది యాక్చువల్లీ. అంటే ఆ టైంలో మనకి ఆ పౌరసత్వాన్ని ఆ పౌరసత్వ చట్టాన్ని సవరించారనమాట. అప్పుడు ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నారు యాక్చువల్లీ. సో మరి రాజ్యాంగబద్ధమా కాదా, రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సార్వభౌమత్వం అనే దానికి ఇది వ్యతిరేకంగా ఉంది సెక్షన్ సిక్స్ అని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగిందనమాట. మరి దానికి సంబంధించి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏ రాష్ట్రం అంటే ఆప్షన్స్ అస్సాం, వెస్ట్ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, బీహార్ అండి. అస్సాం అండి, అస్సాం రాష్ట్రానికి సంబంధించింది ఇది ఒకసారి చూద్దాం. ఓకే, జాతీయ విషయాలు అస్సాం వలసలకు సంబంధించి సెక్షన్ సిక్స్ ఏ రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు చెప్పింది. అస్సాం వలసలకు సంబంధించి ఐదుగురు సభ్యులకు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఫోర్ is to వన్తో ఇచ్చిందనమాట, అంటే ఫోర్ వన్తో ఇచ్చిందనమాట. సో భారత పౌరసత్వ చట్టంలోని ఓకే, సెక్షన్ సిక్స్ ఏకు రాజ్యాంగబద్ధత ఉందని చెప్పింది. సిక్స్ ఏ అనేది it's a constitutional అని చెప్పింది అనమాట. సో ఈ ఆరు ఏ ప్రకారం ఓకేనండి జనవరి ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరు ఓకే మార్చి ఓకే నుంచి అంటే జనవరి ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి మార్చి ఇరవై ఐదు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ మధ్య ఎవరెవరైతే అస్సాంలో ప్రవేశించారో వాళ్ళందరూ కూడా భారత పౌర ఓకేనండి పౌరసత్వానికి అర్హులే అని చెప్పింది అనమాట కోర్టు. అంటే ఈ సెక్షన్ సిక్స్ ఏ చెప్తుంది యాక్చువల్లీ. సో బంగ్లాదేశ్ వలసలతో అస్సాంలో పెరుగుతున్నటువంటి ఉద్రిక్తతను చల్లార్చడానికి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో ఒక ఒప్పందం జరిగింది. ఓకే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కిన్ను ఇక్కడ అనమాట. ఏంటంటే రాజీవ్ గాంధీ గారు ఉన్నారు అప్పుడు. ఓకే, కేంద్రం తరపున అప్పటి ప్రధానమంత్రి Rajiv Gandhi all Assam students union ఓకేనండి ప్రతినిధులు సంతకాలు చేశారు ఈ ఒప్పందం మీద. ఓకేనా, ఉద్రిక్తతలకు సంబంధించి. ఓకే, ఈ ఒప్పందం ఆధారంగా పౌరసత్వ చట్టానికి సవరణ చేసి ఆరు ఏ అనే సెక్షన్ యాడ్ చేశారనమాట. అయితే ఈ సెక్షన్ ఏంటి, భారతదేశం మొత్తానికి ఏదైనా చట్ట సవరణ చేస్తారు కానీ ఒక్క పర్టికులర్ స్టేట్కి ఎందుకు చేస్తారు అని చెప్పేసి ఓన్లీ అస్సాం రాష్ట్రానికి మాత్రం వర్తించేలా సవరణ చేశారు కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం. సో రాజ్యాంగ పీఠికల సౌభ్రతత్వం అంటే మనకేంటి బ్రదర్హుడ్ నేచర్కి అనమాట ఇది వ్యతిరేకం ఉందని చెప్తూ ఒక పిటిషన్ వచ్చిందనమాట. సో దీన్ని విచారించినటువంటి సుప్రీంకోర్టు అప్పటి chief justice of India D Y Chandrachud గారు, అలాగే జస్టిస్ సూర్యకాంత్ గారు, అలాగే జస్టిస్ సుందరేష్ గారు, నెక్స్ట్ మనోజ్ మిత్రాల ధర్మాసనం తిరస్కరించింది. అయితే మరి దీన్ని సమర్థించింది అంటే సిక్స్ ఏ అనేది రాజ్యాంగ విరుద్ధమే అని ఎవరు చెప్పారంటే మనకి జేబీ పార్దీవాలా గారు మాత్రం సెక్షన్ సిక్స్ ఏ అనేది ఏకపక్షంగా ఉందని, రాజ్యాంగ పరంగా చెల్లుబాటు కాదని చెప్పేసి ఆయన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనండి. సో మెజారిటీ తీర్పు అంటే ఎక్కువ మంది యాక్సెప్ట్ చేయడం, మైనారిటీ తీర్పు అంటే ఒకరు లేదా ఇద్దరు, అంటే అంతకంటే తక్కువ మంది యాక్సెప్ట్ చేయడం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. మీకు డెఫినెట్గా వీటిలో ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వస్తాయి. మనం ఇదే కాదు నంబర్ ఆఫ్ చేసాము పాలిటీ కరెంట్ అఫైర్స్. మీరు ఒక్కసారి మన ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ఎన్ నెంబర్ ఆఫ్ ఉంటాయి మీకు. దానికి సంబంధించిన మ్యాటర్ కానీ బిట్ బ్యాంక్ కానీ మీకు టెస్ట్ సిరీస్ అంతా కూడా నేను మీకు మన యాప్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడండి, కుల ధృవీకరణ పత్రాలే కాదు ఇతర సేవలు కూడా వేగంగా అందేవల్ల ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం మెటాతో ఒప్పందం చేసుకుంది? మెటా అంటే వాట్సాప్, ఫేస్బుక్ ఇవన్నీ కూడా మెటాతో రిలేటెడ్. ఓకే, మరి ఏ రాష్ట్రం చేసుకుంది? ఓకేనండి, కాస్ట్ సర్టిఫికేట్లతో పాటు ఇతర సర్వీసెస్ కూడా ఇవ్వడం కోసం కర్ణాటక, కేరళ, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ అండి యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనమాట ఒప్పందం చేసుకుంది. ఇక్కడ చూడండి, కుల ధృవీకరణ పత్రాలే కాదు ఇతర సేవలు వేగంగా అందేలా ఏపీ ప్రభుత్వం మెటాతో ఒక కీలక ఒప్పందం చేసుకుంది. వాట్సాప్ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఈ సేవలు అందించేలా ఒప్పందం చేసుకున్నట్లు మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఓకే, ఇప్పుడు IT minister Nara Lokesh గారు కాబట్టి ఆయన చెప్పారనమాట. దీనివల్ల ప్రతి ఏటా కాస్ట్ అండ్ ఇతర సర్టిఫికేట్ల కోసం పదే పదే తిరగాల్సిన అవసరం లేదని చెప్పి, అలాగే నకిలీ మరియు ట్యాంపరింగ్ కూడా చోటు లేకుండా పారదర్శకంగా వాట్సాప్ సర్టిఫికేట్స్ ఉంటాయి, ఎక్కడ కూడా మీకు ట్రాన్స్పరెన్సీ మిస్ అవ్వకుండా ఈ సర్టిఫికేట్స్ ఉంటాయని చెప్తానమాట. ఆయన అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మెటాతో ఒప్పందం చేసుకున్నది మనకి గ్రూప్ టూ మెయిన్స్లో కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకే, అందుకే నేను మీకు పాలిటీలో గవర్నెన్స్లో భాగంగా వస్తుంది యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. సో ఇవండి ఈ వీక్కి సంబంధించినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆల్ అని మీరు క్లిక్ చేసినట్లయితే మనం ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీకు హోమ్ పేజ్లో వస్తుంది, మీకు చెప్పక్కర్లేదు నేను.
ఓకే, అలాగే కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి balu ఐక్యూని క్లిక్ చేయండి, మీకు డెఫినెట్గా మన యాప్ ఓపెన్ అవుతుంది. మంచి మంచి కోర్సెస్ ఉన్నాయి మీ స్టడీస్కి ఉపయోగపడే విధంగా. ఓకే, చాలా నీట్గా డిజైన్ చేయడం జరిగింది. చాలా వరకు ఎక్కువ కంటెంట్ నేనే ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి కంటెంట్ ఉంటుంది. టెస్ట్ సిరీస్లు కూడా అన్ని నేను ప్రిపేర్ చేసినవే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you, wish all the best.